హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ తయారు చేసుకుందామండి. చాలామంది గోరుచిక్కుడుకాయలను తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా కొంచెం మీడియం సైజులో ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఈ గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని కొంచెం కళ్ళుప్పు అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పైన మూత ఒకటి పెట్టి ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో అయినా కూడా ఉడికించుకోవచ్చండి. ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే చాలా త్వరగా ఉడికిపోతాయి. చూడండి, ముక్క పట్టుకుంటే ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అందులో కొంచెం ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే వంపేసుకొని ముక్కల్ని విడిగా తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలను దోరగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు అనేవి అసలు మాడకూడదు, లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేయించుకోండి. ఈ ధనియాలు పల్లీలు అన్నీ కూడా ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలండి. ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. గోరు చిక్కుళ్ళు కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ మూడు నిమిషాల తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ కర్రీలోకి మసాలా పొడి అనేది తయారు చేసుకుందామండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. మీరు ఈ ఎండుమిర్చి ప్లేస్లో కారమైనా వేసుకోవచ్చండి. ఎండుమిర్చి వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఈ కారానికి సరిపోను మనం కళ్ళుప్పు అనేది వేసుకోవాలి. ఇందాకటి చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు ముక్కలకి సరిపోను వేసుకున్నాం కదండి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా వేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. చూడండి, ఇలా కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేగుతున్నాయి కదండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, చిక్కుడుకాయలు కూడా బాగా ఫ్రై అయినాయండి. మీరు ఇక్కడ ఉప్పు అనేది చెక్ చేసుకోండి. ముక్కల్లో ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ అనేది కలుపుకోండి. ముక్కలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. మనం మసాలాలో ఉప్పు అనేది వేసాం కదండి, ఇంకా ఉప్పు అనేది సరిపోతుంది. మీకు సరిపోకపోతే కొంచెం ఉప్పు కలుపుకోండి. ఇలా ముక్కలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకుని మసాలా పొడి వేసుకొని బాగా ముక్కలకు పట్టే విధంగా హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా పల్లీలతో కొత్తగా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. సాంబార్లోకి, రసంలోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా చేసి పెట్టండి. గోరు చిక్కుడుకాయ కూర తినని వాళ్ళు కూడా చాలా కమ్మగా తింటారండి. వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.